నమస్కారం అండి అయ్యగారు, నమస్కారం.
నమస్కారం మేడం.
మీ పేరండి?
పిట్ల నాగార్జున.
ఓకే, మనకి ఓకే
చిన్న గుడి ఉండే, రేకుల షెడ్ ఉండే, వాళ్ళు ఇటుకలతో చేసారు. తర్వాత ఇది కొద్ది కొద్దిగా మళ్ళీ పెంకలతో చేసారు. పెంకలతో చేసినాక మా ప్రెసిడెంట్ సాబు చాలా రోజుల నుంచి అనుకుంటుండు, కృష్ణ యాదవ్ ప్రశ్న ప్రెసిడెంట్, ఆయన ఎప్పటి నుంచి అనుకుంటూ కట్టిస్తా కట్టి నువ్వు నేను ఒక్కరిని కట్టిస్తే బాగుండదు, దాతలతో సహా చేయాలి అనే ఆలోచనతోని అక్కడిక్కడ తిరిగేసి దాతలు ఆ అమ్మవారి దయ వల్ల మంచి దాతలు కూడా దొరికారు. కాకపోతే ఆయనకు కూడా నలభై లక్షలు పడ్డాయి, రెండు కోట్ల పది లక్షలు ఆ అమౌంట్ అంతా రాయితోనే చేసినాం మేడం.
పడ్డాయి.
ఆ అమ్మగారి దయ వల్ల ఏ ఆటంకం, చిన్న ఆటంకం కూడా కాలేదు మేడం, అంత బాగున్నది. అది
అలాగే మనకి ఇక్కడికి వచ్చిన భక్తులు ఎక్కువ ఏం కోరికలు కోరుకుంటూ ఉంటారు?
బట్టే కోరుకుంటారు. వాళ్ళ ఏ పరిస్థితి ఏది ఉన్నదో అది కోరుకుంటారు.
మా బిడ్డ పెళ్ళి కావాలి, లేకపోతే జాబ్ దొరకాలి.
పెళ్ళిళ్ళు కావాలి, లేకపోతే కొడుకు
ఇప్పుడు అందరూ వచ్చే పిల్లలు కూడా పేపర్ ఈడ పెట్టి
ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ రాసే పిల్లలంతా వచ్చి మొక్కిపోతున్నారు.
ఓకే అమ్మా,
మళ్ళీ వచ్చి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి ప్రసాదం పంచిపోతున్నారు.
ఒక్కొక్కరు వంద వంద కొట్టిపోతారు.
వంద వంద ఒకవేళ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళు.
పాస్ అయ్యి
పాస్ అయినోళ్ళు
ఓకే,
ఆ టికెట్ ఇక్కడ తెచ్చి పెడుతున్నారు మేడం, ఆడ పెడుతున్నాం మేము. ఇది చేసేసి ఓ ఐదు నిమిషాలు పూజల నుంచి కూర్చోండి, అలా తీసుకొని పోతారు వాళ్ళు. మంచిగా అనిపించింది, వందలు వందలు కొడుతారు,
వచ్చి వాళ్ళు అనిపిస్తేనే వస్తారు కదా తల్లి, లేకపోతే వాళ్ళు ఇక్కడికి రాలేరు కదా.
చాలామంది వస్తారు. ఇది తల్లిదయ, మనం ఏం చేయలేం.
అనిపిస్తేనే కదా.
ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు, మా పిల్లలు పెళ్లి కాలేదని
పెళ్ళి కాని వాళ్ళు చాలామంది వస్తున్నారు, చాలామంది వస్తారు.
వాళ్ళు వాళ్ళు కూడా చాలా ప్రదక్షిణలు చేస్తారు, అవుతారు కూడా పని.
కొన్ని
ఇక్కడ మామూలుగా అమ్మవారికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
ఈ పదకొండు అంటారు మేడం, ఐదు అయితే చేస్తారు, పదకొండు అయితే కంపల్సరీ బయటనే, లోపల కూడా
ఐదైతే బయట. ఓకే, బయట
లోపల కూడా కాదు, బయటనే.
బయటనే పదకొండు చేస్తారు.
బయట పదకొండు ప్రదక్షిణలు కోరుకొని ఏ కోరిక కోరుకున్నా నెరవేరు.
జరుగుతుంది మేడం, చాలామందికి జరిగింది కూడా అట్లా.
అలాగే సంతానం లేని వాళ్ళకి అయితే ఈ వాళ్ళకి కోరికలు నెరవేరిన తర్వాత ఎలాంటి మొక్కులు వాళ్ళు?
వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలామంది
ఇక వాళ్ళ దోషం తీరు.
ఓడి బియ్యం పోస్తారు, పట్టు వస్త్రాలు చేస్తారు అమ్మవారికి. మళ్ళా దండలు అవి ఇంకా టెంకాయలు అయితే ఒక ఐదారుగురు అయితే వంద వంద కొట్టిపోయారు. అంటే వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు మనకు, కానీ వంద వంద కొట్టిపోయారు.
అంతే అంతే అంతే. ఓకే,
చాలా బాగా జరుగుతుంది. ఆ తల్లి కృప, మనం ఏం చేయలేము.
అంతే. ఈ అమ్మవారి దగ్గర పక్కన కూడా శిలా విగ్రహాలు ప్రతిష్ఠింపజేశారు కదా, ఆ అమ్మ వాళ్ళ గురించి చెప్తారా మీరే?
మనకేం తెలియదు కానీ ఆమె
అమ్మ ఒక చిత్తారమ్మ, ఒక నాగులమ్మ, ఒక రాజరాజేశ్వరి.
చిత్తారమ్మ, నాగులమ్మ, రాజరాజేశ్వరి, అలాగే పోచమ్మ తల్లి.
రాజరాజేశ్వరి ఈమె ఈమె పోషమ్మ, ఈమె పోషమ్మ,
మనకు ఫస్ట్ మెయిన్ ఉంది పోచమ్మ తల్లి.
పోషమ్మ
పోచమ్మ తల్లి
ఓకే, అడుగు పోచమ్మ
అడుగు పోషమ్మది, ముందు అడుగు పోషమ్మది. ఇక తర్వాత గుడి అయినందుకు
చాలా రోజుల క్రితము ఇట్లా పోతుంటే ఇక్కడనే నిలిచిందట మేడం. ఇక్కడ అసలు ఇక్కడ ఉండొద్దు, ఏ గుడి ఉండదు, ఇక్కడనే ఉంటుంది.
ఉండదు.
కానీ ఈ అమ్మవారు నిలిచిందని అప్పటి నుంచి చాలా బ్రహ్మాండంగా చేసేస్తారు. నువ్వు తొమ్మిది పదో తారీఖు జాతర, లక్షల జనాలు వస్తారు.
చూసారు కదండి. ఈ పదో తారీఖు వచ్చే నెల
వచ్చే నెల వచ్చే నెల
వచ్చే వచ్చాను
కదా.
శ్రావణంలో చేస్తాం, పౌర్ణమి తెల్లారి చేస్తాం ప్రతిసారి.
ఓకే ఓకే, నేనైతే మళ్ళీ
లక్షల లక్షల జనాలు.
మనకైతే ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఫస్ట్ అయితే పోచమ్మగా వెలిసారు, తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారిగా ఇక్కడ వాళ్ళైతే కొలుస్తున్నారు. వచ్చే నెల మాత్రం ఆగస్టు పదో తారీఖు ఇక్కడ అమ్మవారి జాతర జరుగుతుంది. అలాగే బోనాలు కూడా చేస్తారంట. చాలా పెద్ద ఎత్తున చుట్టూ ప్రాంతాలలో ఉన్న వాళ్ళు, చుట్టూ పక్కనున్న విలేజ్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి, ఇది ఎక్కడో అడ్రస్ చెప్పలేదు కదండి, దుండిగల్ బస్ స్టాప్ అండి. దుండిగల్ బస్ స్టాప్లోనే మనకి బస్సు దిగగానే మనకి బస్ స్టాప్లోనే ఈ అమ్మవారి గుడి అయితే ఉంటుంది. నేను ఇందాక చెప్పలేదు కదా షార్ట్లో, ఇప్పుడు చెప్తున్నాను. ఇది దుండిగల్ అండి. మనకి చాలా ఈజీ, చాలా మంది దుండిగల్ తెలవని వాళ్ళు లేరు. నర్సాపూర్ రోడ్లో అయితే ఉంటుంది.
దుండిగల్ బస్ స్టాప్ అండి మేడం, అంతే, ఇంకా వేరే ఏం లేదు, ఏం లేదు.
అంతే, ఇంకంతేనా, వేరే ఏం లేదు. మనకి దుండిగల్ బస్ స్టాప్లో అయితే ఉంది శ్రీ రాజా రాజేశ్వరి అమ్మవారు, పోచమ్మ తల్లి, అలాగే మనకి చిత్తారమ్మ తల్లి, నాగులమ్మ, ముత్యాలమ్మ ముత్యాలమ్మ నాగులమ్మ ఈ ఈ విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేస్తారు.
చిత్తారమ్మ, ముత్యాల ముత్యాలమ్మ, నాగులమ్మ.
చూడడానికైతే అమ్మవారిని రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా చక్కగా ఉంది. ఎవరైనా కానీ ఈ చుట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకు తర్వాత ఈ గుడి చుట్టూ వ్యూ కూడా చూపించడం జరుగుతుంది. మనకి ఇది దుండిగల్ బస్ స్టాప్లో అయితే ఉందండి. ఇది నాగార్జున గారు అలాగే ఈ గుడి వాళ్ళు దాతలు అందరు కలిసి కూడా ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఫస్ట్ అయితే పోచమ్మ తల్లిగా ఉంది, తర్వాత రాజరాజేశ్వరి అమ్మవారిగా అయితే ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠింపజేశారు. ఆ పక్కనే చూసుకున్నట్టయితే మనకి చిత్తారమ్మ తల్లి, పక్కనే ముత్యాలమ్మ తల్లి, నాగులు కూడా ఇక్కడ ఉన్నారు, ప్రతిష్ఠింపజేశారు. చాలా మందికి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడం కోసం అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కుకొని ముందు పదకొండు ప్రదక్షిణాలు చేసి మొక్కుకొని వెళ్తే అయిన తర్వాత వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు అలాగే సారె పోసి మొక్కుకొని వెళ్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటి తెలుసా, చదువుకునే విద్యార్థులకు ముఖ్యంగా మనకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు చాలా టెన్షన్ పడుతూ ఉంటాం కదా, ఆ టెన్షన్ ఏం వద్దండి, మీరు బాగా చదివి ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మీరు దండం పెట్టుకుంటే ఎంత సమస్య, ఎంత కష్టమైన ప్రశ్న కూడా మీకు ఈజీగా జవాబు దొరుకుతుంది. ఆ పాస్ అయిన వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ వంద కొబ్బరికాయలు కొట్టి వెళ్తారని ఇందాక మనకి గుడి ఆలయకర్త ధర్మకర్త కూడా చెప్పడం జరిగింది. So I'm very happy. నే ఇది ఎంతో దూరం లేదండి, మనకి దుండిగల్ దుండిగల్లో చాలా మంది తెలుసు, దుండిగల్ బస్ స్టాప్లోనే ఉందండి ఈ టెంపుల్. అయితే మనకి నైట్ టైంలో లైటింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్తో ఉందండి ఈ టెంపుల్. అది ఓం శ్రీ మాత్రే నమః.
చూడండి, మనకి గుడి మొత్తము రాయితోనండి. ఇది మొత్తము ఈ ఒక పెద్ద రాయితో ఒకటే స్టోన్లో ఇవన్నీ కూడా చేసి పెట్టినారు. మనకి గ్రే కలర్లో అయితే ఉంది. ఇది ఏ పెయింట్ కాదండి, స్టోన్ కలరే ఇది. పెయింటింగ్ వేసారు అనుకోవచ్చు, బట్ పెయింటింగ్ అయితే కాదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మనకి ఇక్కడ అమ్మవారికి గుడికి కూడా సెక్యూరిటీగా చుట్టూ డ్రిల్ డ్రిల్తో పాటు చాలా సెక్యూరిటీగా ఉంది. ప్రతి చుట్టూ కూడా మనకి ఇదంతా చూసుకున్నట్టయితే చుట్టుపక్కల కూడా మనకి మొత్తం స్టోన్తో ఉంది. రండి ఇట్లా ఇదంతా కూడా స్టోన్తో ఉంది. మనం చూసుకున్నట్టయితే లైటింగ్స్, స్టోన్స్, అలాగే ఇక్కడ సెక్యూరిటీ ఉంది. చుట్టూ ప్రదక్షిణలు చేసే వాళ్ళు బయట మాత్రం పదకొండు ప్రదక్షిణలు చేయాలి. లోపల దర్శనంకి ఇప్పుడు మనం వెళ్ళేది అదంతా కూడా చాలా పబ్లిక్ ఉన్నప్పుడు ఇదంతా కూడా క్యూ లైన్, దర్శనానికి ఇలాగే వెళ్తూ ఉంటారంట. వచ్చే నెల పదవ తారీఖు మాత్రం ఇక్కడ అమ్మవారి జాతర చూశారు కదండి. ప్రతి ఒక్క సైడ్ కూడా నాలుగు మూలలు కూడా ఈ అమ్మవారి గుడికి ఫుల్ సెక్యూరిటీగా అయితే చక్కగా సెక్యూరిటీ ఇచ్చినారు. లైటింగ్స్ చాలా బాగుంది. మనకి గోడల పైన కూడా మొత్తం అమ్మవార్లు తొమ్మిది శక్తులు అయితే ఇక్కడ ఉన్నాయి. జోగులాంబతో సహా అన్నీ ఉన్నాయి. అన్ని అవతారాలు ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి చూడడానికి.
మనం గుడి బయట వ్యూ అయితే చూస్తున్నాము. సో నైట్ లైటింగ్ బాగుంటుందంటే వెళ్ళాము. బట్ కొన్ని లైట్లు అయితే పనిచేయట్లేదు అని చెప్పడం జరిగింది. నేను వీలైతే మళ్ళీ ఒకసారి అయితే ఈ వీడియో తీస్తాను డేలో. సో చాలా చాలా సెక్యూరిటీగా, చాలా చుట్టూ కూడా చాలా ఓపెన్ ఏరియా, డ్రిల్స్తో కూడిన సెక్యూరిటీ అయితే అమ్మవారి గుడికి ఉంది. పైన గోపురాల్లాగా ఉన్నాయి కదా, అక్కడ తొమ్మిది శక్తిపీఠాలనైతే ప్రతిష్ఠింప చేశామని చెప్పడం జరిగింది. నాకు ఈ గుడి ఎలా తెలుసు అంటే, ఒకప్పుడులో నేను ఇక్కడ షార్ట్ ఫిల్మ్ అనేది చేశాను, యాడ్ చేశాను, తెలంగాణ యాడ్ చేశాను కేసీఆర్ గారిది. అప్పుడు ఈ గుడి ముందు కూడా మేము కొంచెం చిన్న షార్ట్ చేయడం జరిగింది. అలా నాకు ఈ గుడి గురించి తెలుసు. సో వాళ్ళని అడగగానే నాకు పర్మిషన్ ఇచ్చారు. ఇది ఎగ్జాక్ట్ దుండిగల్ బస్ స్టాప్లో అయితే ఈ టెంపుల్ ఉందండి. ప్రతి ఒక్కరికి చాలా అందుబాటులో అయితే ఈ టెంపుల్ ఉంది. ఎంతో దూరం లేదు. బస్ ఎక్కినా అంటే లాస్ట్ స్టాప్ దుండిగల్. ఆ దుండిగల్లో బస్ దిగగానే బస్ స్టాప్లోనే ఈ టెంపుల్ ఉంటుంది. చూడడానికి చాలా పెద్ద టెంపుల్ అండి. చాలా బ్యూటిఫుల్గా కూడా వ్యూ ఉంది. సో లోపల లైటింగ్స్ వల్ల లోపలే కనిపిస్తుంది, బయట అయితే కనిపించట్లేదు. బట్ ఇంకొక రోజు అయితే వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. నేను ఎంతో ఎక్స్పెక్టేషన్ చేసుకున్న లైటింగ్స్తోని చాలా బాగుంటుంది గుడి అని అంటే, బయట వెలుతురు లేకపోవడంతో కొంచెం అలాగైతే తీశాను. మీ అందరి సపోర్ట్తోని మరిన్ని వీడియోలు తీయాలని కోరుకుంటూ మీ మమతారెడ్డి. చూడడానికి చాలా చక్కగా ఉంది కదండి. Thank you.
చూసారు కదా మెయిన్ ఎంట్రన్స్ మనకి ధ్వజస్తంభము, గుడి మొత్తం వ్యూ చూసారు కదా, చాలా చాలా బాగుంది కదండి టెంపుల్ అయితే.